అనారోగ్యంగా కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం అనేసి నాకు నిన్న ఫోన్ చేయడం వల్ల నేను వచ్చి ఆ బుక్ చూసుకొని ఆ యొక్క కావాల్సిన సౌకర్యంగా ఏదో అరటి పండ్లు, ఆపిల్ పండ్లు, ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ ఇచ్చి ఆయన ఆరోగ్యంగా ఇంకా పది కాలాల పాటు చల్లగా ఉండాలనేసి మా కోరిక.
వయోవృద్ధుల తరఫున ఈ యొక్క ఇతనికి అ- అనారోగ్యంగా ఉంటే మా అసోసియేషన్ తరఫున ఈ మ- మ- నే- నేను, మా బ్యాంకు రమణ గారు ఇక్కడికి విచ్చేసి ఇతన్ని ఆరోగ్య విషయాలు తెలుసుకునేసి ఎలాగుందని ఇతనికి ప- పండ్లు అవి ఇచ్చి ఆరోగ్యము చ- బాగు చేసుకోవాలనేసి సలహాలు సూచనలు ఇచ్చాము. భగవంతుడు ఇతనికి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
ఆరోగ్యం కష్టంగా
ఇప్పుడు మా- మా తరపున కానీ రమణ తరపున కానీ మీకేమన్నా మా- కావాల్సి ఉంటే ఫోన్ చేసినా, ఆ, అశోక్ కుమార్కి చెప్పినా కూడా వచ్చి మంచి చెడ్డలు చూసుకునేసి వెళ్తాము మీకు.
మీకు ఎప్పుడైనా కావాలంటే సీనియర్ సిటిజన్ తరపున, మా తరపున, అందరి తరపున మీకు మంచి చెడ్లు ఏమైనా కావాలంటే చూస్తూ ఉంటాం. మీరు మాకు ఫోన్ చేసి చెప్తేనే చాలు, మేము వస్తాం. మేము వచ్చి మీకు అన్ని విధాలా సహాయం చేస్తూ వస్తాం.
ఎ- ఎలాగుంది ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలాగుంది?
ఏం బాగలేదు.
ఉమ్.
ఇలా, చాలులే. అయిపోయింది.